హాయ్, హలో, నమస్తే. నేను శివ లీఫ్ ఆర్టిస్ట్. ఈరోజు ఒక మహోన్నత వ్యక్తి జయంతి సందర్భంగా ఆ మహనీయుని చిత్రాన్ని రావియాకుపై ఏ విధంగా వేయాలి, ఆ మరియు ఆ మహోన్నత వ్యక్తి చరిత్రను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అతను అంటరానితనం, కుల వ్యవస్థ నిర్మూలనతో పాటు మహిళోద్ధరణకు కృషి చేశాడు. భారతదేశ ఆధునిక యుగ వైతాళికులు. ఆయన నిజమైన పునరుజ్జీవన పితామహుడు. ఆయన అణగారిన వర్గాలను అన అగ్రవర్గాల నుంచి కాపాడిన మహనీయుడు. అమెరికాలోని నల్లజాతి బానిసల్లాగా బానిస బతుకులు బతుకుతున్నారని చెప్పిన మొట్టమొదటి వ్యక్తి ఆయనే మహాత్మా జ్యోతిరావు ఫులే. బానిసత్వానికి వ్యతిరేకంగా పోరాడమే కర్తవ్యంగా ప్రజలను చైతన్యపరిచిన మహోన్నత వ్యక్తి చరిత్ర తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫులే తన అనుచరులతో కలిసి పద్దెనిమిది వందల డెబ్బై మూడు సెప్టెంబర్ ఇరవై నాలుగున దిగువ కులాల ప్రజలకు సమాన హక్కులను పొందడానికి Satyashodhak Samaj, Society of Seekers of ట్రూత్ను ఏర్పాటు చేశారు. మరియు పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో పూలే బాలికల కోసం మొట్టమొదటి పాఠశాలను ప్రారంభించాడు. సంఘసేవకుడైన జ్యోతిరావు గోవిందరావు ఫులే మహారాష్ట్రలోని సతారా జిల్లాలోని మాలి కులానికి చెందిన కుటుంబంలో పద్దెనిమిది వందల ఇరవై ఏడు ఏప్రిల్ పదకొండున జన్మించాడు. ఆయన తండ్రి గోవిందరావు మొదట్లో కూరగాయలు అమ్మేవాడు. కాలక్రమేణా పీష్వా పరిపాలనా కాలంలో పూల వ్యాపారం చేయడం వల్ల వారి ఇంటి పేరు ఫూలేగా మార్పు చెందింది. జ్యోతిరావుకి సంవత్సరం వయస్సు రాకుండానే తల్లి తనువు చాలించింది. ఏడు సంవత్సరాల వయస్సులో పూలే ఒక మరాఠీ పాఠశాలలో ప్రాథమిక విద్యను అభ్యసించాడు. తరువాత చదువు మానేసి వ్యవసాయంలో తండ్రికి సాయంగా ఉండేవాడు. అతి తక్కువ కాలం పాఠశాలకు వెళ్ళినప్పటికీ పూలేకి పుస్తక పఠనం పట్ల ఆసక్తి ఎక్కువ. జ్యోతిరావుకు చిన్నప్పటి నుంచే శివాజీ అంటే అభిమానం ఎక్కువ. శివాజీ, జార్జ్ వాషింగ్టన్ల జీవిత చరిత్రలు ప్రభావితం చేయడం వల్ల దేశభక్తి, నాయకత్వ గుణాలు అలవాటయ్యాయి. థామస్ రచించిన మానవ హక్కుల పుస్తకం అతని ఆలోచనను ప్రభావితం చేసింది. అమెరికా స్వాతంత్ర పోరాటం అతనిని ప్రభావితం చేయడమే కాదు, మానవత్వపు విలువలైన స్వేచ్ఛ, సమానత్వం గురించి లోతుగా ఆలోచింపచేసింది. గులాంగిరి, పూణే సత్యశోధక సమాజ నివేదిక, తృతీయ రత్న, ఛత్రపతి శివాజీ, రాజ్ భోన్స్లే, విద్యా కాథాతిల్, బ్రాహ్మణ్ పంతోజీ మొదలైనవి మహాత్మా జ్యోతి ఫులే ముఖ్య రచనలు. ఆనాడు సమాజంలో బాల్య వివాహాలు సర్వసాధారణంగా జరిగేవి. ముసలి వారికిచ్చి పెళ్లి చేయడం వల్ల చిన్నతనంలోనే మహిళలు వితంతువులయ్యేవారు. వీరు మళ్లీ వివాహం చేసుకోవడానికి సమాజం అంగీకరించేది కాదు. అందువల్ల వితంతు పునర్వివాహాల గురించి ఫులే ప్రజల్లో చైతన్యం తీసుకువచ్చాడు. ఇంకా చాలా ఉంది. దీర్ఘకాల జబ్బుతో బాధపడుతూ నిరంతరం సమాజ స్థాపన కోసం పరితపించిన మహాత్మా ఫులే పద్దెనిమిది వందల తొంభై నవంబర్ ఇరవై ఎనిమిది కన్నుమూశారు. Thank you for watching. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయగలరు. Thank you for watching.